ఇగో ఇది వాళ్ళ రిపోర్టు. దీని ప్రకారం Government of Telangana state accounts as of January two thousand twenty five, అంటే పోయిన నెల ఈ రిపోర్ట్. వీళ్ళు ఏం రాసిండ్రు, మిత్తిలకు ఎంత కడుతున్నామని రాసిండ్రు తెలుసా? పోయిన పది నెలలు మొత్తం ఇప్పటిదాకా కట్టింది ఎంత అంటే ఇరవై రెండు వేల యాభై ఆరు కోట్లు. ఇరవై రెండు వేల యాభై ఆరు కోట్లు. నెలవారీ లెక్క కూడా ఇళ్ళనే ఇచ్చిండు. పాపం భట్టి విక్రమార్క అమాయకంగా ఇరుక్కున్నాడు, ఆయన ఉద్యోగం ఉంటుందో పిక్తుందో కానీ ఇగో నెల నెల కూడా ఇచ్చిండు. నెల నెల మిత్తి ఎంత కట్టినాం ఏం చెప్పిండు ఇలా? పోయిన ఏప్రిల్ ఇరవై నాలుగులో కట్టిన మిత్తి పద్దెనిమిది వందల అరవై ఐదు కోట్లు, మే నెలలో మూడు వేల ఏడు వందల కోట్లు, జూన్లో ఐదు వేల చిల్లర కోట్లు. ఇట్లా ఓవరాల్గా సారీ మన్నించాలి, ఏప్రిల్లో పద్దెనిమిది వందల అరవై ఐదు, మేలో పద్దెనిమిది వందల అరవై నాలుగు, జూన్లో ఇరవై రెండు వందలు, జూలైలో ఇరవై రెండు వందలు, ఆగస్టులో ఇరవై మూడు వందల నాలుగు కోట్లు, సెప్టెంబర్లో ఇరవై ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు, అక్టోబర్లో పంతొమ్మిది వందల అరవై ఐదు, నవంబర్లో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, డిసెంబర్లో ఇరవై నాలుగు వందల డెబ్బై ఐదు, జనవరిలో ఇరవై నాలుగు వందల తొంభై తొమ్మిది. మొత్తం కలిపి పది నెలలకు గాను కట్టింది పోయిన ఏప్రిల్ నుంచి మొన్న జనవరి దాకా ఇరవై రెండు వందల ఇరవై రెండు వేల కోట్లు, అంటే నెలకు రెండు వేల రెండు వందల కోట్లు. మరి ఆరు వేల ఐదు వందల కోట్లు అని చెప్పిన బోగస్ ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా నెలకు నాలుగు వేల మూడు వందల కోట్లు అదనంగా కడుతున్నా అంటే ఏడబోతున్నాయి అవన్నీ? టకీ టకీమని రైతుల ఖాతాలనైతే పడతలేవు, టకీ టకీమని తులం బంగారం అయితే వస్తలేదు. మరి టకీ టకీమని రాహుల్ గాంధీ ఖాతాలో పడుతున్నాయో ఢిల్లీలో చూడాలి.